Good morning friends, welcome to YT Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న విషయం. మనం లాస్ట్ వీడియోలో అమెరికాకు చెందిన ప్రైవేట్ కంపెనీ ఇంట్యూటివ్ మిషన్స్ ప్రయోగించిన అథీనా ల్యాండర్ చంద్రుడిపై కాలు మోపిన రెండవ ప్రైవేట్ కంపెనీ ల్యాండర్గా రికార్డు సృష్టించిందని తెలిపాము. అయితే ఈ ప్రయోగం విఫలమైనట్లు ఇంట్యూటివ్ మిషన్స్ సంస్థ తెలిపింది. దీనికి గల కారణం అథీనా ల్యాండర్ చంద్రుడిపై దిగిన తర్వాత ఒక పక్కకు ఒరిగిపోవడంతో అది పనిచేయడం లేదని అధికారులు తెలిపారు. సో ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. దేశంలోనే తొలిసారిగా ఈ క్రింది బ్యాంకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతో రూపొందిన గోల్డ్ ఏటీఎంను ప్రారంభించింది. Answer Central Bank of India. దేశంలోనే తొలిసారిగా వరంగల్ నగరంలో Central Bank of India artificial intelligence సాంకేతికతో రూపొందిన గోల్డ్ ఏటీఎంను ఈ బ్యాంకు ఎండి మరియు CEO అయిన ఎంవి రావు ప్రారంభించారు. కేవలం 10 నుంచి 12 నిమిషాల్లోనే ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ ఆధారంగా ఏటీఎం సాయంతో గోల్డ్ లోన్ ప్రాసెస్ పూర్తవుతుందని ఈయన తెలిపారు. బంగారు ఆభరణాలు మిషన్లోని బాక్సులో వేస్తే నాణ్యత, బరువును ఏఐ సాంకేతికత గుర్తించి ఆ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం చెల్లింపులు ఉంటాయని తెలిపారు. 10% డబ్బులు ఏటీఎం ద్వారా వస్తాయని, మిగతా నగదు ఖాతాలో జమ అవుతుందని ఆయన తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ క్రింది జిల్లాలోని ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆన్సర్ నవాసరి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్లోని నవాసరి జిల్లాలో వన్శ్రీ బోర్సి గ్రామంలోని ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ కార్యక్రమానికి మొత్తం సిబ్బంది లేదా పోలీసులు పూర్తిగా మహిళలే చూసుకున్నారు. ఇంతటి భారీ కార్యక్రమ భద్రతా ఏర్పాట్లను పూర్తిగా మహిళా పోలీస్ సిబ్బందే చూసుకోవడం దేశంలో ఇదే తొలిసారి. ఈ మొత్తం ఏర్పాట్లను అదనపు డీజీపీ నిపుణా తోర్వానే పర్యవేక్షించారు. పురుష సిబ్బంది పార్కింగ్ మరియు ట్రాఫిక్ విధులకే పరిమితమయ్యారు. ఇటీవల ఈ క్రింది రకం బియ్యం ఎగుమతులపై కేంద్ర ప్రభుత్వం నిషేధం ఎత్తివేసింది. ఆన్సర్ నూకలు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల నూకల ఎగుమతులపై నిషేధం ఎత్తివేసింది. ఈ ఆదేశాలు వెంటనే అమల్లోకి వస్తాయని Directorate General of Foreign Trade తెలిపింది. 2022 సెప్టెంబర్లో ఈ నూకల ఎగుమతులపై భారత్ నిషేధం విధించింది. ప్రభుత్వ గోడౌన్లలో బియ్యం నిల్వలు పుష్కలంగా ఉండటంతో పాటు రీటైల్ ధరలు అందుబాటులోకి రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది.
దేశంలో తొలిసారిగా ఈ క్రింది రాష్ట్ర అసెంబ్లీ శాసనసభ్యులకు సకల సౌకర్యాలు అనగా టిఫిన్, లంచ్, లాంజ్ మరియు మసాజ్ కుర్చీలు అందుబాటులోకి తెచ్చారు. ఆన్సర్ కర్ణాటక. దేశంలో తొలిసారిగా కర్ణాటక రాష్ట్ర అసెంబ్లీలో శాసనసభ్యులకు అనగా ఎమ్మెల్యేలకు సకల సౌకర్యాలు అంటే టిఫిన్, లంచ్, లాంజ్ మరియు మసాజ్ కుర్చీలు అందుబాటులోకి తెచ్చారు. ఇవన్నీ సభలో సభ్యుల యొక్క హాజరు శాతం పెంచేందుకేనని స్పీకర్ కదీర్ తెలిపారు. ఇవి విలాసాలు కావని, పని ఒత్తిడిని ఎదుర్కోవడానికంటూ ఆయన వివరణ ఇచ్చారు. సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీ క్లౌడ్సెక్ నివేదిక ప్రకారం అత్యధిక సైబర్ నేరాలు ఏ రంగంలో జరుగుతున్నాయి? ఆన్సర్ బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థలు. సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీ క్లౌడ్సెక్ నివేదిక ప్రకారం బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థల పేరిట జరిగే సైబర్ నేరాలు అత్యధిక సైబర్ నేరాలు జరిగే రంగాలలో మొదటి స్థానంలో ఉన్నాయి. దేశంలో 39.5% సైబర్ నేరాలు బ్యాంకులు, ఆర్థిక సంస్థల పేరిట బురిడీ కొట్టించి నిధులు కొల్లగొడుతున్నారు. తర్వాతి స్థానాలలో రీటైల్ లేదా ఈ కామర్స్ నుంచి 21.4%, టెక్నాలజీ రంగంలో 12.5% నిధులు సైబర్ నేరాలు జరుగుతున్నాయి. సైబర్ నేరస్తులు నిధులు కొల్లగొట్టేందుకు ఫిషింగ్ యాప్స్, లింకులను ప్రధాన సాధనాలుగా వాడుకుంటున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి తిరిగి రానున్న Sunita Williams International Space Station command బాధ్యతలను ఎవరికి అప్పగించారు? ఆన్సర్ అలెక్సీ ఓవ్చినిన్. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి తిరిగి రానున్న భారత సంతతి అమెరికా వ్యోమగామి Sunita Williams International Space Station command బాధ్యతలను రష్యా వ్యోమగామి అయిన అలెక్సీ ఓవ్చినిన్కు అప్పగించారు. కేవలం 10 రోజుల మిషన్ కోసం ఐఎస్ఎస్కి వెళ్ళి అనుకోని పరిస్థితుల్లో 3 నెలల పాటు అక్కడే ఉండిపోయిన సునీత విలియమ్స్ ఈ నెల 19న తిరుగు ప్రయాణం కానున్నారు. ఈమెతో పాటు నాసాకు చెందిన Butch Wilmore, Nick Hague, Russia వ్యోమగామి అలెగ్ గోర్చునోవ్లు స్పేస్ ఎక్స్ క్రూ 10 మిషన్ ద్వారా భూమికి తిరిగి రానున్నారు. ఇటీవల అంతరిక్ష యాత్రా ప్రయోగంలో నింగిలో పేలిపోయిన స్టార్షిప్ రాకెట్ ఏ సంస్థకు చెందినది? Answer SpaceX. ఇటీవల అంతరిక్ష యాత్రా ప్రయోగంలో భాగంగా అమెరికా వ్యాపార దిగ్గజం ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్కి చెందిన స్టార్షిప్ రాకెట్ నింగిలో పేలిపోయింది. 123 మీటర్ల పొడవైన ఈ రాకెట్ టెక్సాస్లోని ప్రయోగ వేదిక నుంచి నింగిలోకి ప్రయోగించారు. నింగిలోకి ఎగిరిన కొద్దిసేపటికే ఈ రాకెట్తో సంబంధాలు తెగిపోయాయి. నింగిలో అది భీకరంగా సుడులు తిరుగుతూ పేలిపోయింది. దీని శకలాలు ఫ్లోరిడా, బహమాస్ ప్రాంతాల్లోని ఆకాశంలో తారాజువల్లా కనిపించాయి.
ప్రపంచ ఛాంపియన్షిప్ ట్రోఫీ 2025 విజేత ఏ దేశం? Answer India. India ప్రపంచ ఛాంపియన్షిప్ ట్రోఫీ 2025 విజేతగా నిలిచింది. ఈ ఆదివారం దుబాయ్లో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఇండియా న్యూజిలాండ్ జట్టును 4 వికెట్ల తేడాతో ఓడించి ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. దీనితో మూడవసారి ఇండియా ఈ ప్రపంచ ఛాంపియన్షిప్ ట్రోఫీని సొంతం చేసుకుంది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా India captain Rohit Sharma, player of the టోర్నీగా New Zealand player Rachin Ravindra నిలిచాడు. విజేత అయిన ఇండియాకు 19 కోట్ల 52 లక్షలు, రన్నరప్ జట్టు న్యూజిలాండ్కు 9 కోట్ల 76 లక్షలు ప్రైజ్ మనీ లభించింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ దేశం ఆతిథ్యం ఇచ్చింది. అయితే భద్రతా కారణాల పరంగా ఇండియా మ్యాచ్లన్నీ దుబాయ్లో జరిపారు. ఇండియా ఆస్ట్రేలియా జట్టును సెమీఫైనల్లో ఓడించి ఫైనల్కు చేరుకోగా, న్యూజిలాండ్ జట్టు సౌత్ ఆఫ్రికా జట్టును సెమీఫైనల్లో ఓడించి ఫైనల్కు చేరుకుంది. ప్రభుత్వ రంగ చమురు మార్కెటింగ్ సంస్థ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ నూతన చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వికాస్ కౌశల్. ప్రభుత్వ రంగ చమురు మార్కెటింగ్ సంస్థ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ నూతన చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్గా వికాస్ కౌశల్ నియమితులయ్యారు. ఈయన 5 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. ఇంతకుముందు మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ కీర్నేలో గ్లోబల్ లీడర్గా ఈయన పనిచేశారు. ఒక ప్రభుత్వ రంగ కంపెనీ అధిపతిగా ప్రైవేట్ రంగ కన్సల్టెంట్ను నియమించడం దేశంలో ఇదే తొలిసారి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.